మీ ప్రార్థన అవసరతలు తెలియజేస్తున్నందుకు ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రతి శోధన, బాధ, కలవరం, వేదన దేవుడు ఆనందంగా, సంతోషంగా మార్చగలిగిన దేవుడు. లేఖన భాగాలు తెరిచి ఆదికాండము 26వ అధ్యాయము 24వ వచనము, నేను నీకు తోడై ఉన్నాను గనుక భయపడకుము. Praise Lord. సర్వోన్నతుడైన దేవుడు, జీవము కలిగిన దేవుడు, ఈ లోకమును సంరక్షించగలిగిన దేవాది దేవుడు చెప్తున్న మాట, నేను నీకు తోడుగా ఉన్నాను కదా. మనుషులా మనకి తోడు, వస్తువులా మనకి తోడు, డబ్బా మనకి తోడు. అవి ఆశీర్వాదాన్ని మనకి ఇవ్వలేవు, కృపను మనకు కలుగు చేయలేవు. మనం అనుభవిస్తున్న ప్రతి వేదన సంతోషంగా మార్చబడాలన్నా, మనం అనుభవిస్తున్న శోధనకరమైన పరిస్థితుల నుంచి విడుదల మనం పొందుకోవాలన్నా సరే దేవుని తోడు మనకి కావాలి. ఆ తోడు మనకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. మరి దేవుని తోడు అడుగుతున్నామా మనం? దేవా, నీవు నాకు తోడుండవా? నేను వెళ్తున్న ప్రయాణంలో, నా చదువులో, నేను చేస్తున్న పనుల్లో, నా అనారోగ్య పరిస్థితుల్లో, నేను అనుభవిస్తున్న ప్రతి ఇబ్బందిలో కూడా దేవా నాకు తోడై ఉండవా? వీటి నుంచి నాకు విడుదల కలుగు చేయవా? నష్టాలతో, కష్టాలతో, వేదనలతో, బాధలతో, అవమానాలతో, నిందలతో నేనున్నాను ప్రభువా, దయచేసి నీ తోడు నాకు కావాలి, నీ నీడ నాకు కావాలి అని అడుగుతున్నారా? పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది దేవుని తోడును అడిగి వారు ఆశీర్వాదాన్ని పొందుకున్న వారిగా కనపడుతున్నారు. మరి నువ్వు కృప పొందుకోవా? నీవు దీవెన పొందుకోవా? హేబేలును మీరు చూస్తే ఆశీర్వదించబడ్డాడా లేదా? యాకోబుని మీరు చూడండి, కష్టకాలం వచ్చినా, నష్టకాలం వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, కలవరాలు వచ్చినా, ఇప్పుడు మనమెంత శ్రమను అనుభవిస్తున్నామో, మనం ఎన్ని రుణ బాధలను అనుభవిస్తున్నామో, మనం ఎన్ని రోగాలను అనుభవిస్తున్నామో, అంతకంటే ఎక్కువ సమస్యలు, శోధనలు, ఇబ్బందులను మన పూర్వీకులు అనుభవించలేదా? కానీ వారు చివరి వరకు నమ్మకంగా నిలబడలేదా? యాకోబు ఆశీర్వదించబడ్డాడు, యాకోబు చాలా దీవించబడ్డాడు. అయితే కష్టాలు లేవా? అబ్రహామును చూడండి, ఎంత వేదనకరమైన పరిస్థితి. కానీ అబ్రహాము వృద్ధాప్యము వచ్చినా కూడా ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు, కృపను పొందుకున్నాడు. నోవాహు 120 సంవత్సరాలు దేవుని శక్తిని, బలాన్ని పొందుకున్న వాడిగా ఉన్నాడు. శారమ్మ గారు ఆశీర్వదించబడినట్లుగా చూస్తున్నాం. మరి నీవు నేను ఆశీర్వదించబడమా? కృప పొందుకోమా? దీవెన పొందుకోమా? దేవుని ఉన్నతమైన ఆశీర్వాదము మన జీవితాల్లో, మన బ్రతుకుల్లో మనం పొందుకోలేమా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. వాక్యమేమో దేవుడు నాకు తోడై ఉన్నాడు అని చెప్తుంది, ఆయన బలపరిచే వాక్యము చెప్తున్నాడు. ఎక్కడ చూసినా కష్టమే, నష్టమే, రోగమే, బాధే, అవమానమే, ఇబ్బందే అని ఎందుకంత కలవరపడిపోతూ ఉంటున్నావు? నీవు అనుభవిస్తున్న ప్రతి వేదన, నీవు అనుభవిస్తున్న ప్రతి బాధ నుంచి పూర్తి విడుదలను పొందుకుంటావు. ఆశీర్వాదాలను నాట్యముగా నీ జీవితాన్ని దేవుడు మారుస్తాడు. సంతోషభరితమైన కృపతో నీవు నింపబడతావు కదా. ఆయన మీద ఆధారపడిన వాళ్ళని ఆయన అంత ఈజీగా వదిలిపెడతాడా?
ఒకవేళ ఇప్పుడు దాకా మీరు అలా చేయకపోతే ఇప్పటి నుంచైనా ఆయన స్తుతించండి, ఆయన ఆరాధించండి, ఆయన గణపరచండి, ఆయన మీద ఆధారపడండి. ఆయన మీద ఆధారపడిన బిడ్డలను ఎన్నడూ ఆయన విడిచిపెట్టడు. పైగా ఏం చెప్తున్నాడు తెలుసా? భయపడొద్దు అని చెప్తున్నాడు, దిగులు పడొద్దు అని చెప్తున్నాడు. ఈరోజు నిన్ను అనేక మంది హేళనగా చూస్తూ ఉంటున్నారు. ఈ లోకపు ప్రేమ అని చెప్పేసి చెప్పి నిన్ను విడిచిపెట్టేసే వారిగా ఉంటున్నారు. గాఢాంధకారపు లోయలో నీవు ఈరోజు సంచారం చేస్తూ ఉంటున్నావు. అవమానాలు నిన్ను అనేక రకాలుగా కలిచివేస్తూ ఉంటున్నాయి. నీకు తోడుగా ఉండేది ఎవరు చెప్పు? నీకు నీడగా ఉండేది ఎవరు? నీకు ఆశ్రయం ఇచ్చేది ఎవరు? నిన్ను విడువను అని చెప్తున్న దేవుడే కదా. నీకు తోడుగా ఉండి నీ వేదనలో నీకు ధైర్యమునిచ్చేది దేవుడే కదా. నీకోసమే ఆయన నిలిచి నీ బాధనంతా తొలగించేది సర్వోన్నతుడైన దేవుడే కదా. ఎందుకంటే నువ్వంటే ఆయనకి చాలా ఇష్టం. నువ్వు పట్టించుకోకపోయినా నిన్ను పట్టించుకుంటున్నాడు కదా ఆయన. నువ్వు ఆయన కోసం ఆలోచించకపోయినా నీ కోసం ఆలోచిస్తున్నాడు కదా ఆయన. నీవు దేవుడంటే విలువ లేకుండా బ్రతుకుతా ఉంటున్నా సరే నీ కోసము నిన్ను ప్రేమించి, నువ్వంటే చాలా చాలా ఇష్టంగా ఈరోజు నిన్ను ప్రేమించి నీకు ఈరోజు ఈ వాక్యాన్ని అందిస్తున్నాడు కదా ఆయన. మరి మర్చిపోతున్నావా? వదిలిపెట్టేస్తున్నావా? విడిచిపెట్టేస్తున్నావా? మరొకసారి నీతో చెప్పగలను, దేవుని కృప పొందుకుంటూ ఆశీర్వదించబడతాం. లేకపోతే ఆయనను విడిచి వేరొకరిని అనుసరించి వారికి నిన్న వాక్యం విన్నట్లుగా మనం ఏమవుతాం? శపించబడే బిడ్డలుగా ఉంటామేమో చూసుకోండి. కయీను దేవుని విడిచి దేశదిమ్మరైపోయాడు. ఏశావు కుటుంబానికి బానిసైపోయి, తమ్ముడికి బానిసైపోయి తన జ్యేష్ఠత్వాన్ని కూడా అమ్మివేసుకున్నాడు. ఈ రోజుల్లో చాలామంది డబ్బు కోసం, పేరు కోసం, ఆస్తి కోసం, సుఖభోగాల కోసం దేవుని వదిలిపెడుతున్నావేమో జాగ్రత్త. ఒక పూట కూటి కోసం తన జ్యేష్ఠత్వాన్ని అమ్మి వేసుకున్న భ్రష్టుడైన వ్యభిచారి అయిన వాడు మీలో ఉన్నాడేమో చూసుకోండి అని వాక్యం చెప్పట్లేదా? ఆదాము ఏమయ్యాడు? కష్టాలను శ్రమలను అనుభవించాడు కదా. నెబుకద్నెజరు రాజు ఏమయ్యాడండి? గడ్డి తిన్నవాడిగా తయారయ్యాడు కదా. దావీదు గారి భార్య మీకాలు ఏమైంది? గొడ్రాలుగానే బ్రతుకుతుంది కదా, బ్రతికింది కదా. ఈరోజు నీ జీవితం దేవుని వదిలిపెట్టేసి శపించబడిన స్థితిలోకి నువ్వు ఎందుకు వెళ్ళాలి? ఈరోజు నీ స్థితి చూస్తే శాపభరితమైన స్థితిని పొందుకుంటున్నావు. ఏంటి కష్టం, ఏంటి నష్టం, ఏంటి బాధ, ఏంటి వేదన, ఏంటి కలవరము, ఎందుకు ఇన్ని ఏడుపులు, ఎన్ని బాధలు, ఇన్ని శోధనలు ఎందుకు అనుభవిస్తున్నావు అంటే శాపభరితమైన స్థితిలోకి వెళ్తున్నావేమో చూసుకో. దేవుడంటే భయం లేకుండా ఇష్టానుసారంగా బ్రతికి జీవించి నీకు ఇష్టానుసారంగా నీవు ఉంటే ఏమవుతావు? ఆకాను ఏమయ్యాడు? వద్దు, లేదు, కాదు, కుదరదు, ఆకాను నువ్వు అటువైపుకు వెళ్ళొద్దు అంటే అటువైపుకు వెళ్ళి నాశనాన్ని తెచ్చుకోలేదా? సంసోన్ ఏమయ్యాడు? సొలొమోను ఏమయ్యారు? వీళ్ళందరూ కూడా ఏమయ్యారు? ఈరోజు మరి నీ స్థితి కూడా ఏముందంటే శాపభరితమైన స్థితిలోనే ఉన్నావు. కృప పొందుకోవాల్సిన నీవు, ఆశీర్వాదాన్ని పొందుకోవాల్సిన నీవు, దేవుని తోడును పొందుకోవాల్సిన నీవు, దేవుని అంటే భయం కలిగి ఎదగాల్సిన నీవు కాస్త ఏమైపోయావు అంటే ప్రార్థన లేదు, వాక్యము లేదు, స్తుతించడం లేదు, దేవుని మీద శ్రద్ధ లేదు, హృదయంలో ఆత్మ నడిపింపు లేదు, వ్యక్తిగత ప్రార్థన లేదు, కుటుంబ ప్రార్థన లేదు, మారు మనసు లేదు, అసలు ఏ వాటన్నిటిని వదిలిపెట్టేశావు. ఆశీర్వాదం లేక బాధపడుతున్న బిడ్డలారా రండి, దేవుని యొక్క ఉన్నతమైన కృపను మనం పొందుకోవాలి.
సామెతల 10వ అధ్యాయం 22వ వచనం చెప్తున్నట్లుగా యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇస్తుంది, అది నరుల కాయ కష్టం చేత ఏమాత్రం ఎక్కువ కాదు. అంటే మనము ఆశీర్వాదాన్ని పొందుకోవాలని మీతో చెప్తున్నాను. మనుషులుగా డబ్బు, పేరు, హోదా, ఈ లోక పలుకుబడి వీటన్నిటి మీద ఆధారపడి మీరు ఒకవేళ బ్రతుకుతున్నారేమో, వాటన్నిటిని పక్కన పెట్టి దేవుని ఆశీర్వాదం పొందుకోవడానికి మీరు ఈరోజు తీర్మానం చేసుకోండి. నీ ప్రవర్తన, నీ మాట, నీ చూపు, నీ ఆలోచన, నీ నడవడికను మార్చుకో. సరిచేసుకుని నిలబడి దేవుని కొరకు ఇష్టానుసారమైన కుటుంబాలుగా మీరు బ్రతకగలిగితే సమృద్ధి అయిన దీవెన దేవుడు మీకు దయచేస్తాడు. నేనున్నాను కదా ఆయన అంటుంటే ఈరోజు ఆయన్ని విడిచి, ఆయన వదిలిపెట్టి లోకానుసారమైన మనుషులుగా, కుటుంబాలుగా బ్రతుకుతున్నామండి. మరొకసారి మీతో చెప్పగలను, మన దుఃఖ దినములు సమాప్తము కావాలి. మన భారతభరితమైన పరిస్థితులన్నీ కూడా మార్చబడి సంతోషముతో మీ మీ కుటుంబాలన్నీ ఉండాలి. నాతో మీరు మాట్లాడగలగాలి, కన్నీటితో కాదు సంతోషంగా. పాస్టర్ గారు ఎన్నో అద్భుత కార్యాలు దేవుడు నా పట్ల చేశాడు అని మీరు సాక్ష్యాన్ని పంచుకుంటూ ఉంటే అంతకంటే సంతోషం ఏముంటుందండి? దేవుని సేవకుడిగా మీకున్న శోధన పోయి దేవుడు మీ పట్ల అద్భుత కార్యాలు జరిగిస్తే అనారోగ్యాలు పోయి, అప్పులు పోయి, రోగాలు పోయి, చదువుకుంటున్న బిడ్డలు ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళి మంచి జాబులు పొందుకుని దేవుని నామానికి మహిమకరంగా మీరుంటే అంతకంటే ధన్యత ఏం కావాలి? ప్రతిరోజు మీ అందరికీ వాక్యం ఎందుకు అందిస్తున్నాము అంటే మీరు తప్పిపోకుండా ఉండాలి, దేవుని కృప పొందుకోవాలి, దేవునికి సాక్షిగా మీరు బ్రతకాలి, ఆయన మీరు మహిమపరచాలి. ఆయన మహిమపరిచిన వారిని ఏం చేస్తాడు? ఆయన సమృద్ధిగా దీవిస్తాడు, సమృద్ధిగా ఆశీర్వదించబడతాడు. ఈరోజు మీరు ఉన్నతమైన స్థితికి వెళ్ళడం వలన ఆయన నామం ఘనపరచబడిద్ది కదా. మరి నువ్వేం చేస్తున్నావు? ఆయనకి ఘనత కలిగే విధంగా ఉన్నావా? ఆయన హీనపరిచే విధంగా ఉంటున్నావా? లేదు. దేవుని నమ్ముకున్న బిడ్డలము, దేవుని ఆరాధన చేస్తున్న బిడ్డలము, నా దేవుడు నాకు తోడున్నాడు, నేను వేటికి భయపడను, ఎలాంటి వాటికి భయపడను, ఏ పరిస్థితులు వచ్చినా నేను భయపడను అనే నిశ్చయత కలిగి మీరు నిలబడండి. సమృద్ధి అయిన కృపను మీ జీవితాల్లో మీరు పొందుకుంటారు. ఎక్కడున్నావో అక్కడే తల్ల వంచు, కనులు మూసుకో, నాతో పాటు కలిసి ప్రార్థన చేయి. ప్రభు ఆత్మ మీ అందరికీ కూడా తోడై ఉండి మిమ్ములను మీ కుటుంబాలను బలపరచబడును గాక. తల్ల వంచండి. రోజు 3 కుటుంబాల గురించి ప్రత్యేకంగా మనం ప్రార్థన చేద్దాం. తల్ల వంచండి. మీ ప్రార్థన అవసరతల్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. రోజు కొన్ని ప్రత్యేకమైన కుటుంబాల గురించి మనం అందరం ప్రార్థన చేద్దాం. తలలు వంచి కళ్ళు మూసుకుందాం. తరుణ్ కార్తికేయ బిడ్డల కుటుంబాల విషయమే ప్రార్థన చేద్దాం. కరుణా క్యాటర్స్ అండ్ సప్లయర్స్ సుబ్రహ్మణ్యం గారు, రంగమ్మ గారు వారి వ్యాపారాన్ని దేవుడు ఆశీర్వదించులాగున. అలాగే విల్సన్ గారు, విమల గారు, పెర్సీస్ బెడ్లో వారి కుటుంబాలన్నిటి చుట్టూ దేవుడు తోడై ఉండి నడిపించులాగున. అలాగే రాజారావు గారు, రమాదేవి గారు, విజయ్ గారు, విజ్జి గారు వారి పాప విషయంలో దేవుడు సమృద్ధికరంగా నడిపించులాగున ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, ఈ రోజంతా మాకు తోడై ఉన్నందుకు వందనాలు తండ్రి. వాక్యము ద్వారా మమ్మల్ని ఎంతగానో బలపరిచినందుకు స్తోత్రములయ్యా. నేను నీకు తోడుగా ఉన్నాను, భయపడొద్దని మాతో మాట్లాడుతున్నారు కదయ్యా. నిజమేనయ్యా, అనేకమైన విషయాల్లో మేము భయపడుతున్నాం, కలవరం చెందుతున్నాం, కృంగిపోతున్నాం, దిగులు పడుతున్నాం, అనేక రకాలుగా బాధను అనుభవిస్తున్నాం. ప్రభువా, దయచేసి మాతో ఈరోజు బలపరిచి ధైర్యపరిచి మాట మాట్లాడినందుకు వందనాలయ్యా. మా దుఃఖ దినములు సమాప్తమవుతాయని, మా బాధలన్నింటి నుంచి విడుదల పొందుకుంటామని, మా కష్ట సమయం అంతా కూడా పోతుందని, మేము అనుభవిస్తున్న ప్రతి వేదనకరమైన పరిస్థితులన్నింటి నుంచి కూడా నీవే మాకు తోడుగా ఉంటావని మాట్లాడినందుకు వందనాలు ప్రభువా. వ్యాధులతో, అనారోగ్యాలతో, క్యాన్సర్, కిడ్నీ, గుండె సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు, కుటుంబంలో అనేక రకాలుగా వేదనను అనుభవిస్తున్న బిడ్డలు, చదువులో మంచి మార్కులు, సీటు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు, వ్యాపారంలో నష్టం వస్తూ బాధపడుతున్న బిడ్డలు, మంచి జాబుని, వివాహాలను, గర్భఫలాలను, వారు ఎదుర్కొంటున్న ప్రతి శోధనను కూడా నాయన సంతోషముగా మీరు మార్చి, స్థిరపరిచి, ఆదరించి, కృపచూపి క్షేమాభివృద్ధిని దయచేసి దీవించమని వేడుకుంటున్నాం ప్రభువా. నీ ఆత్మకార్యాలు, నీ బలమైన కార్యాలు, నీ ఉన్నతమైన కృపను ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించి స్థిరపరిచి కాపుదల దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దీవెన, కుమారుని యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసపు సన్నిధి ఎల్లకాలం బిడ్డలందరికీ తోడై ఉండి నడిపించి కాపుదల దయచేయబడును గాక, ఆమెన్. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. వాటన్నిటి విషయమై ప్రార్థన చేద్దాం, స్తుతిద్దాం, ఘనపరుద్దాం. మీ దుఃఖదినములు సమాప్తం చేసి సంతోషభరితముగా దేవుడు మిమ్మును మీ కుటుంబాలను నడిపించబడును గాక, ఆమెన్.